అయితే ఒక ఇన్సిడెంట్ జరిగింది పాకిస్తాన్ వాళ్ళతో. ఇక్కడ వచ్చిండు మన వైఫ్ వాళ్ళతో వచ్చారు. బాయ్ కైసే గుర్తుపట్టినావా నన్ను? ఇక్కడ కొంచెం లేదు ఎవరు, నిన్ను ఒకసారి నేను పట్టుకున్నా కదా పాకి అది పాస్పోర్ట్ చెక్ Visa Check చేసేటప్పుడు ఇక్కడనే కదా, ఎవరిని పట్టుకుని ఏమన్నా అంటున్నావు, నా పాస్పోర్ట్ నా Visa Check చేయడానికి నువ్వు ఎప్పుడు వచ్చినావు, నీవు బుచ్చలు నా అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి, నువ్వు ఎప్పుడు చెక్ చేసినావు? కాదా, అయ్యో నువ్వు కదా, లేదు లేదు నేను ఇక్కడ పాస్పోర్ట్ చెక్ చేస్తావు అన్నట్టు, అది వీసాలు ఇక్కడ అందరు ఈసారి ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ రెస్టారెంట్లు ఉన్నాయి కదా, ఈ ఏరియా మొత్తం చేసినాం. ఇప్పుడు చాలామంది దొరికారు. అప్పుడు బాగా రోజుల నుంచి మొత్తం మంచిగా ఒక రెండు మూడు ఏళ్ళు దాకా ఉంటారు వీరు, ఒక్కటో రెండు రోజులు లేట్ అయినా కూడా పట్టుకుంటాం. అట్లా చాలామంది దొరికారు మీ వాళ్ళు బంగ్లాదేశ్. ఎవర్రా బంగ్లాదేశ్ వాళ్ళు? నేను ఇండియా. ఇండియా వాళ్ళు కూడా ఉండే, ఏదేదో మాట్లాడుతున్నాడు, ఏదో మాట్లాడుతుండు. మళ్ళీ ఏమంటాడు, ఏ ఇట్లా ఇట్లా సోది కంటిన్యూ చేసిండు. వానికి ఏదో ఫ్రీగా కావాలని వాళ్ళ గేమ్స్ ఉంటాయి అన్నట్టు, నాలో ఏదో ఆడుకోవడానికి అది అంటారు రావాలి. కాసేకి ఎత్తు వల్ల కనీసం వంద రూపాయి కూడా లేదు. వాడు పోలీసు ఈడ. ఓరి మీ నాటకాలు. నాకు అయితే మామని చెప్పిన అన్నట్టు అరబ్ కొలీగ్కి, ఇట్లా వాడు పాకిస్తాన్ వాడు వచ్చిండు, ఇట్లా ఇట్లా పాలి చేసిండు అంటే వాడు ఒక్కడే మాట అన్నాడు, చూడు ఇక్కడ ఎవడైనా ఎంత పెద్ద ఆఫీసర్ అయినా వేరే కంట్రీలో ఎవడు ఉన్నా సరే ఇక్కడ అరబోర్డు తప్ప వేరే ఎవ్వడికి రైటు హక్కే లేదు. పాస్పోర్ట్ కాదు వాడు వీసా కాదు, ఏం చెక్ చేయడానికి వచ్చినా పాస్పోర్ట్ వీసా సంబంధించినవి ఒక అరబ్బుల్లే చెక్ చేస్తారు, వేరే ఎవ్వరికి అథారిటీ ఉండదు. అర్థమైందా? మళ్ళీ దానికి దానికి సంబంధించిన గ్రేడ్ ఆఫీసర్లు చేస్తారు, ఎవడు పడితే వాడు చేయరు, పట్టుకుని అంటారు పోయి అట్లా చెప్తే అని అన్నాడు. అవును నాకు ఐడియా ఉంది కదా, కానీ లేదు వాడు ఎవడైనా సరే వాడు నిజంగా పోలీసే కానీ ఎవడైనా కానీ ఓన్లీ లోకల్ పోలీసు వాళ్ళకు లోకల్ క్యాండిడేట్లకి వాళ్ళకే అలో ఉంటుంది, ఎవరు పడితే వానికి ఇయ్యరు. లేనే లేదా సిస్టమ్, వీడ చేసేదే ఉందని అడగబట్టే నాకు నవ్వొచ్చింది ఇక. అంతే. కొందరు ఏం చేస్తారంటే నా కొడుకులు, ఓకే నిజంగా పోలీసే అనుకో, పోలీసే పోలీసు కూడా అనుకో, చెప్పడానికి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఒక్క ఫోన్ చేస్తే కలాస్ అని పని. ఎవడెవడో పోలీసుని బెదిరిస్తున్నా అంటే కలాస్ అని పని. నిజంగా అరెస్ట్ చేస్తారు తెలుసా. నిజంగా అక్కడ పోలీస్ గారు లేదంటే మన పని అవుతుంది. ఏ రకంగా మాట్లాడుతున్నావు నువ్వు, పోలీసు ఏది నీ కార్డు, ఏది నీ లైసెన్స్, ఏది కథ ఇదా అంటే ఆడు కాదు అని వెళ్తే వాడిని వేసేస్తారు. ఇక ఏం బ్లాక్మెయిల్ చేస్తున్నావు, పైసలు అడుగుతున్నావు, ఇంకే వంద క్వశ్చన్లు అడుగుతారు అన్నీ. సో అందుకే ఓవరాక్షన్ చేయొద్దు. ఆడ ఎందుకంటే ఏదో పోలీస్ అని చెప్పుకొని ఏదో చిన్న గేమ్స్ అవో ఇవో ఫుడ్ తీసుకున్న టైప్ వాడు. మరి భయపడతారు కదా, ఓ రాయి ఎత్తారు. రాయి ఎత్తే ఏమవుతుంది అంటే వాడు నిజంగా ఉండదు. మో వీడు ఏమైనా ఎత్తాడు, ఏ భయపడకు భయపడకు వదిలేస్తే నేను ఏం నేనేం చేస్తాను నేను ఎట్లా ఏంటంటే వానికి ఏమంటాడు, ఎట్లా పని చేస్తుంది కదా పీకంతాడు మనం వదిలేసిండు ఏమన్నాడు కదా అని వాడు వానికి ఏదో ఒకటి ఇచ్చాడు ఏదో ఒకటి చేసుడు ఫ్రీగా చేస్తాడు కదా, అది పని. అయితే నేను నేను అంతకుముందు ఒక వీడియో చేసిన కదా, పాకిస్తాన్ పోరగాళ్ళు వీడియో చేసి గుర్తుపట్టారు యూట్యూబర్ అది ఇది అంటే, కానీ అబ్బా మనకంత సీన్ ఎక్కడిది రాబోయ్, మన వీడియోలో ఇండియాలోనే అంత పాపులర్ కాలేదు అసలు, సజెషన్లకే పోతలేవు, వీడు ఎప్పుడు చూసిండు, వీడు నన్ను ఎట్లా గుర్తుపడుతుండు అని నేను అనుకున్నా. నేను నచ్చిర్రు అన్నట్టు కొందరు సేమ్ బ్యాచ్ వచ్చి, నువ్వు టిక్ టాక్లో ఉన్నావు కదా, యూట్యూబ్లో ఉన్నావు కదా, నాకు అప్పుడు స్ట్రైక్ అయ్యింది, అమ్మ నా కొడుకులారా పాలి చేస్తుర్రు, ఇది ఇట్లా కదా అట్లా అట్లా ఇట్లా అనుకుంటా కథలు పడుతున్నారు. అప్పుడు నాకు అర్థమైంది, అమ్మ ఫస్ట్ వచ్చిన పురాణుడు అంతే, ఏదంటే వీడు ఉంటే ఉండనీయడు, తిడతారు, ఏదో మాట్లాడుతుంటే టైంపాస్ చేసుకుంటూ ఉండొచ్చని వాళ్ళ స్కెచ్. అప్పుడు నాకు అర్థమైంది వీని సంగతి కూడా కదే ఇట్లా అది ఇది ఇది అది. నేను నమ్మలే, నాకు అవసరం లేదు, ఎందుకంటే వానికి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు మీకు పాస్పోర్ట్ అది మీ Visa అయిపోయినా కూడా అట్లా వచ్చి ఎవడు అడగడు, ఇది ఇట్లుందా అది ఉందా, నేను చేసిన అది ఎత్తా ఇది ఎత్తా అది అన్నీ అఫీషియల్గా జరుగుతాయి. దొంగతనంగా జరిగే జరిగే ఛాన్సే లేదు. ఎందుకంటే పిచ్చి పిచ్చి భ భయపడి ఇట్లా అట్లా అంటే వానికి భయపడిపోయి ఇది చేసి అది చేసి ఇరుక్కున్నా నువ్వు ఇంకా పెద్ద ఇరుకాటంలో పడతావు. అక్కడ అంటే చెప్పేది ఇవన్నీ నేను ఏమనలే వానికి, ఉంది నాకు ఉంది రేజు నాకు ఆల్రెడీ పర్ఫెక్ట్ ఉంది అది చెప్పలే. చెప్పు చెప్పు చెప్పు, సరే సరే ఓకే ఓకే ఇట్లనే అయినా సరే అంత మంచిదే ఓకే ఓకే. అందుకంటే వాళ్ళకి ఏంటంటే వాడు చెప్పేస్తుంది అంత మనమైనా, వాడు నేను ఏదో పెద్ద ఆఫీసర్ని అది ఇది అని వాడు హైలైట్ చేసుకోవడానికి. అంటే నైంటీ పర్సెంట్ ఏంటంటే ఈ కష్టంలో అందరూ ఆల్మోస్ట్ పోలీసు ఆర్మీ వాళ్ళు వేస్తారు. అయితే మనం ఎందుకు తీయవంతలు వాడు ఏదో సోది చెప్తుండే అయింది అన్నప్పుడు వినాలి. వాళ్ళకి ఇక సంతృప్తి అన్నట్టు. ఎట్లుంటుంది తెలుసా, అయ్యో మనం ఇదో పోలీసు నేను అన్న ఒక ఫీలింగ్ వస్తుంది కదా ప్రతి ఒక్కరికి. సో అది చూపించుకోవడానికి అంతే. సో అట్లా అన్నప్పుడు చెప్పుకుంటే చెప్పుకుంది ఇరవై ఏమవుతుంది మనం వానితో మనకు లొల్లి ఎందుకని లైట్ అట్లా.